మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయినికి ప్రసిద్ధి మంగళం. సదాశివుని సుతునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయినికి ప్రసిద్ధి మంగళం. సదాశివుని సుతునకు సర్వమంగళం. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం. కరివదనా సదనునికి కాంతి మంగళం. దివిసుత ప్రియ తనయునికి దివ్య మంగళం. కరివదనా సదనునికి కాంతి మంగళం. దివిసుత ప్రియ తనయునికి దివ్య మంగళం. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. పరమాత్మ ఇదిగో పరంజ్యోతి మంగళం. ప్రథమ పూజలందుకో పవనాంగ మంగళం. పరమాత్మ ఇదిగో పరంజ్యోతి మంగళం. ప్రథమ పూజలందుకో పవనాంగ మంగళం. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే మన గణనాథునకు.
మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. శుభ మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు.